Hi guys, namaste and welcome to Hit TV. Triple R తర్వాత mega power star ram charan చేస్తున్న సినిమా గేమ్ changer. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. కానీ అప్పటి వరకు ఆగితే గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ తెలుస్తుంది అని అంటున్నారు. Mega power star ram charan హీరోగా స్టార్ డైరెక్టర్ shenkar దర్శకత్వంలో గేమ్ చేంజర్ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటోంది. shenkar మార్క్ పవర్ఫుల్ పొలిటికల్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ram charan డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. చరణ్ సరసన కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తున్నారు. dil raju భారీ బడ్జెట్ తో నిర్మిస్తూ ఉండగా తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. అక్టోబర్ లో రిలీజ్ ఉంటుందని మేకర్స్ చెబుతున్నప్పటికీ అధికారిక ప్రకటన మాత్రం రావడం లేదు. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ రావాలంటే ఇండియన్ 2 రిలీజ్ అయ్యే వరకు ఆగాల్సిందేనని అంటున్నారు. జూలై 12న ఇండియన్ 2 రిలీజ్ కానుంది. ఆ తర్వాతే shenkar గేమ్ చేంజర్ పై పూర్తి స్థాయిలో ఫోకస్ చేయనున్నట్లుగా తెలుస్తుంది. అలాగే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతే ఈ మూవీ రిలీజ్ డేట్ పై పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏడాదిలోనే గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. కుదిరితే అక్టోబర్ ఎండింగ్ లో విడుదల అయ్యే అవకాశం ఉంది. లేదు దేవరా ముందుకు వెళితే అక్టోబర్ 10న దసరా కానుకగా రిలీజ్ అయినా అవ్వవచ్చు అంటున్నారు. అయితే ఎప్పుడొచ్చినా కూడా పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న గేమ్ చేంజర్ పై భారీ హైప్ ఉంది. అలాగే ఇండియన్ 2 హిట్ అయితే గేమ్ చేంజర్ పై అంచనాలు పీక్స్ కు వెళ్లనున్నాయి. ఖచ్చితంగా ఈ సినిమా చరణ్ కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుందనే నమ్మకంతో ఉన్నారు మెగా అభిమానులు. మరి shenkar ఏం చేస్తాడో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.